నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ప్రజెంట్ గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
కూడా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ముందుగా ఈ యొక్క మిథున రాశి వారికి జన్మస్థానంలో రవి సంచారము, జన్మస్థానంలో గురు సంచారం ప్రస్తుత కాలంలో నడుస్తూ ఉంది. కనుక ఈ మాసంలో మిథున రాశి వారికి కొద్దిగా ఒడిదుడుకులు అనేటటువంటివి ప్రారంభమవుతూ ఉంటాయి. మిథున రాశి వారికి అంత చెప్పుకోదగ్గటువంటి ఫలితాలు ఏమీ కనిపించట్లేదు. కాకపోతే మిథున రాశిలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో మంచి స్వభావం కలిగినటువంటి వారు, ఈ ఉద్యోగం కంటే ఎక్కువగా బిజినెస్ మీద శ్రద్ధ కలిగినటువంటి వారు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎదుటి వారి చేతి కింద నేను పని చేయకూడదు, స్వయంగా నేను సంపాదన పెంచుకోవాలి, నా జీవితంలో ఒక మంచి పొజిషన్కు రావాలి అనుకునేటటువంటి వారిలో ఈ మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎక్కువగా బిజినెస్ చేయాలి, బిజినెస్ రంగంలో మంచి పొజిషన్కు వెళ్ళాలి అనే ఆలోచన తత్వం కలిగినటువంటి వారు ఈ మిథున రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చిన్ననాటి నుండే చాలా కష్టాలు, ఒడిదుడుకులు, ఎన్నో రకాలుగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడి అంచెలంచెలుగా పైకి ఎదిగేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు. వీళ్ళకు ఎక్కువగా ఎవరి దగ్గర నుంచి గుర్తింపు అంత తొందరగా లభించదు. వీళ్ళు కష్టపడి పడి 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 ఏం చేస్తారంటే ఒక గుర్తింపు వచ్చేసేంత వరకు వీళ్ళకి దాదాపుగా 30 నుంచి 35 సంవత్సరాల మధ్యకాలంలో వీళ్ళకి ఒక గుర్తింపు అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, అలాగే వ్యాపార రంగంలో రాణించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జీవితంలో స్థిరపడడానికి కాస్త ఎక్కువ సమయమే తీసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి అప్ అండ్ డౌన్స్ అలాగ ఉంటూ ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళంటే ప్రేమ, గౌరవం ఉంటూ ఉంటుంది. తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి అనే ఆలోచన స్వభావం కలిగి ఉంటూ ఉంటుంది. వీళ్ళకు ఆలోచనలు, అలాగే వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆ విధానాలు చాలా భిన్నంగా ఉంటూ ఉంటాయి. వీళ్ళ జీవితంలో ఏంటి అంటే వీళ్ళు బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు కూర్చున్న చోటే డబ్బులు సంపాదించాలి, ఈజీ మనీని అలవాటు చేసుకోవాలి, వీలైనంత వరకు వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు మళ్ళీ రాకుండా ఉండడానికి వీళ్ళు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అంటే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసేటటువంటి వారిలో ఈ యొక్క మిథున రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ జీవితంలో చిన్నప్పుడే పెళ్ళిళ్ళు ఎక్కువగా అయ్యేటటువంటి లక్షణాలు ఈ మిథున రాశి వారికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే చిన్నతనం అంటే ఒక వయసుకు ఒక 22, 23 సంవత్సరాల లోపలనే వీళ్ళకి ఎక్కువగా పెళ్ళిళ్ళు అయిపోయేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. లేదా అది దాటింది అని అంటే కనుక మ్యాక్సిమం 30, 32 సంవత్సరాలు అయ్యేంత వరకు మిథున రాశి వారికి వివాహాలు అనేటివి జరగవు. అంటే అయితే తొందరగా అవుతాయి, లేదు అని అంటే ఆలస్యంగా జరుగుతాయి. మధ్యమ అంటే మనం చేసుకుందాం అనుకున్నప్పుడు మాత్రం వివాహాలు తొందరగా కావు. దానివల్ల వీళ్ళ జీవితం కొద్దిగా వెనకబడేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుత కాలంలో మాత్రం ఈ ఆషాఢ మాసంలో మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో జన్మస్థానంలో రవి గురు సంచారం చేయడం వల్ల ఇప్పుడు అంత చెప్పుకోదగ్గటువంటి ఫలితాలు అయితే కనిపించట్లేదండి.
ఓకే, అంటే ఎలాంటి ఇబ్బందులు రావచ్చు అంటారు గురుగారు సాధారణంగా?
ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి చెప్పాలి అనుకుంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలాగే కుటుంబంలో కొన్ని చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, గొడవలు ఇవి మొదలయ్యేటటువంటి సూచనలు కనిపిస్తాయి. కుటుంబ రక్త సంబంధికులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో బంధుత్వం తెగిపోవడము, గొడవలు పెరిగిపోవడము, మాటలు అనుకోవడము, దూషణలు ఆడడము ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు మిథున రాశి.
అంటే వీళ్ళ బంధువులకు కాస్త దూరంగా ఉంటే బెటర్ అంటారా?
బంధువులకు కాస్త దూరంగా ఉండేదానికంటే వీలైనంత వరకు దేంట్లో కలగజేసుకోకుండా ఉంటే బాగుంటుందండి. వీలైనంత వరకు అలా కలగజేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటివి మొదలవుతాయి. అలా మొదలు కాకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
ఇక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది గురుగారు?
ఆరోగ్య పరిస్థితుల ప్రకారం చూసుకున్నట్టయితే ఆరోగ్యం మెరుగ్గానే ఉంటూ ఉంటుంది. ఈ మాసంలో వీళ్ళు విందులు వినోదాలు ఎక్కువగా పాలుపంచుకుంటూ ఉంటారు. అలాగే దైవికపరమైనటువంటి పనులు ఎక్కువగా అంటే ఆసక్తి చూపిస్తారు. అంటే దైవం మీద ఎక్కువగా శ్రద్ధ కనిపిస్తూ ఉంటుంది. ఈ మాసంలో వీళ్ళు పడుతున్నటువంటి కష్టాలకు ఆ భగవంతుడే దారి చూపాలని భక్తి భావన పెరుగుతూ ఉంటుంది. అలాగే భగవంతుడంటే విశ్వాసం కలిగేటటువంటి వాటిలో ఈ మాసం వీళ్లకు కలిసి వస్తూ ఉంటుంది. కనుక ఈ మాసంలో అంత చెప్పుకోదగ్గటువంటి ఫలితాలు లేవు. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
ఇక నిరుద్యోగులకి ఏమన్నా శుభవార్త రావడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు గురు?
ప్రస్తుతానికైతే ఏమీ లేదండి. ఈ ఆషాఢ మాసం అంతా కూడా శూన్యమాసం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏమి ఉద్యోగ అవకాశాలు చేసినా ఫలించేటటువంటి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. వీళ్ళు ఆగస్టు ఆ సెప్టెంబర్లో మాత్రం తప్పకుండా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఈ మాసంలో మాత్రం ఎక్కడ తీసిన గొంగడి అక్కడే ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమే అవుతూ ఉంటాయి తప్ప పెద్ద చెప్పుకోదగ్గటువంటివి అయితే ఏమీ కనిపించట్లేదండి.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బందులు కనిపిస్తున్నాయి గురుగారు?
వీళ్ళకు స్త్రీ వల్ల మాత్రం తప్పకుండా ఇబ్బందులు కనిపిస్తాయండి. అంటే జీవితంలో కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు, వీళ్ళు నమ్మినటువంటి వాళ్ళు లేదా వీరు ప్రేమించేటటువంటి వాళ్ళ ద్వారా కొద్దిగా మోసపోయేటటువంటివి లేదా వాళ్ళ నుంచి విడిపోయేటటువంటి లక్షణాలు ఈ మాసంలో వీళ్ళకి ఏర్పడతాయండి.
సో పెట్టుబడులు పెట్టాలన్నా కూడా కాస్త టైం వెయిట్ చేస్తే బాగుంటుందంటారు.
తప్పకుండా వీళ్ళు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో న్యూట్రల్గా ఉండడమే బెస్ట్. పెట్టుబడులు కానివ్వండి లేదా వేరే రంగంలో రాణిద్దామనుకోవడం కూడా అది కొంతందుకు వీళ్లకు ఎఫెక్టే చూపిస్తుంది తప్ప వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
ఓకే, విశేషంగా మరి చాలా వరకు నెగిటివ్గా ఉంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కాస్త మంచి ఫలితాలు ఉంటాయి గురుగారు?
వీలైనంత వరకు ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోమని చెప్పండి. అమ్మవారి యొక్క ఆరాధన వల్ల వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా గడుస్తుంది. అలాగే అమ్మవారి యొక్క ఆరాధన ఎలా ఆచరించాలంటే ఉదయకాలం లేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళడము, లేదా అమ్మవారికి సంబంధించిన కనకధారా స్తోత్రం కానివ్వండి, లేదు అని అనుకుంటే గనక అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రనామ పారాయణం గనక ఎవరైతే ఈ జాతకులు చేసుకుంటారో కొంతవరకు వీళ్ళకి జీవితంలో ఉపశమనం కలుగుతుంది, అదృష్ట యోగం అనేటటువంటిది కూడా కలుగుతుందండి.
ఓకే, విశేషంగా ఏదన్నా దానాలు ఏదన్నా చేసుకుంటే బాగుంటుందా గురువు?
విశేషంగా ఏదైనా దానాలు చెయ్యాలి అని అనుకుంటే గనక వీళ్ళు మిథున రాశి వారు గోధుమలు కానివ్వండి, లేదు అని అంటే గనక వీళ్ళ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి యోగం రావాలి అంటే గనక ఈ యొక్క శనగలు ఉంటాయి, తెల్లటివి కానివ్వండి ఎర్రటివి కానీ శనగలు, ఇవి దానం చేయడం వల్ల కొంతవరకు వీళ్ళ జీవితంలో కలిసి వచ్చేటటువంటి యోగం కనిపిస్తుందండి.
సో బాగా నరదృష్టి కావచ్చు, పక్క వాళ్ళ చూపు ఇవన్నీ పడుతూ ఉన్నప్పుడు సాధారణంగా అన్నీ లేటుగా జరగటము, కాస్త ఇంపాక్ట్ మనకు తెలిసిపోతుంది ఫేస్ మీద.
అవునండి.
సో దీన్ని అధిగమించడానికి ఏదన్నా ఉంటుందా గురుగారు?
అవునండి. వీళ్ళు వీలైతే ఒక కరంగలి మాల ధరించుకోమని చెప్పండి. ఎందుకంటే కరంగలి మాల ధరించుకోవడం వల్ల వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్ళిపోతుంది. ఇప్పుడున్నటువంటి జాతక పరంగా చూసుకున్న సంవత్సరాంతకాలం వరకు వీళ్ళ జాతకం అంత యోగ్యంగా లేదు. ఈ సంవత్సరకాలంతం వరకు వీళ్ళ జీవితం నడవాలి అని అనుకుంటే గనక కరంగలీమాల అంటే ఈ రకమైనటువంటి ఒక కరంగలీమాల ఉంటూ ఉంటుంది. ఇది జెమికల్ ల్యాబ్లో టెస్టిఫైడ్ అయినటువంటి కరంగలీమాల. ఈ రకంగా సర్టిఫికేట్తో సహా జెమికల్ ల్యాబ్లో ఇస్తారు. ఈ కరంగలీమాలను ధరించుకోవడం వల్ల, ఈ కరంగలీమాల ధరించడము అంటే ఏదో షాప్లో కొనుక్కున్నామండి వేసుకున్నాం అనేది కాకుండా, మీరు ఎక్కడైనా సరే, నా దగ్గరైనా కాదు, ఎక్కడ తీసుకున్నా కూడా దీనికి నియమనిష్టలు పాటించాలి. తప్పకుండా ఈ కరంగలీమాల ధరించేటటువంటి విషయంలో తప్పకుండా వీళ్ళు దీనికి యజ్ఞయాగాదులు, హోమాది క్రతువులు, పూజాది క్రతువులు చేసుకున్న తర్వాతనే ఈ మాల ధరించుకోవాలి. ఎందుకంటే ఏ వస్తువైనా సరే గుర్తుపెట్టుకోండి, దైవికపరమైనటువంటి వస్తువు ధరించాలి అంటే తప్పకుండా దాంట్లో శక్తి అనేటటువంటిది ఉండాలి. నువ్వు శక్తి లేకుండా ఏదైనా వస్తువు వేసుకుంటే అది వస్తు రూపకంగానే అలంకరణ వస్తువులా మాత్రమే కనిపిస్తుంది తప్ప అది వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి నువ్వు దాన్ని ధరించాలి అనుకున్నప్పుడు తప్పకుండా దాన్ని శక్తి ఆపాదన చేసి నీ నెగిటివ్ ఎనర్జీ పోయేలా దాన్ని శక్తి ఆపాదన చేసి ధరిస్తేనే అది నీకు పుణ్యాన్ని, పురుషార్థాలతో పాటు నీ శరీరాన్ని రక్షిస్తుంది, నెగిటివ్ ఇంపాక్ట్ నుండి నడుస్తుంది, చెడు మార్గం గుండా వెళ్లకుండా నేను ఒక ప్రొటెక్షన్లా కాపాడేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ కరంగలి మాల ధరించుకోవడం చాలా శుభయోగం అండి.
ఓవరాల్గా మిథున రాశి వారికి వీళ్ళకి ఇంకా గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.